యేసుప్రభు రక్తమే నిన్ను కాపాడకపోతే ఇక నిన్ను కాపాడేది ఎవరు చెప్పు. ఒకవేళ ఈ ప్రాంగణంలో ఎవరికైనా ఈ రోజుకి రక్షణ లేకపోతే మీ మీ స్థానిక సంఘాలకు వెళ్ళి అర్జెంటుగా బాప్టిజాలు తీసుకుని, ఎందుకంటే నిన్ను మింగేసే మరణం రెడీగా పరిగెడుతుంది. ఏ రోజు మింగేస్తుందో తెలియదు, గుర్తుపెట్టుకో. దాని ఊబిలోకి వెళ్ళక ముందే నువ్వు నేర్చుకోవాల్సింది, చేర్చుకోవాల్సింది నిత్యత్వానికి అర్హత ఏముందో ఒకసారి కనుక్కో. ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నమ్మి ఆయన నామంలో బాప్టిజం, సేఫ్టీ జోన్లోకి రా. ఒకవేళ ఇప్పటికే బాప్టిజాలు తీసుకుని పర్లేదులే అని మళ్ళీ పాత రోతం వైపుకి వెళ్ళావో, ఇంకా నిన్ను కాపాడే నాదుడు యేసు రక్తాన్ని తృణీకరిస్తే ఇక ఎవడో లేడు, గుర్తుపెట్టుకో. ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్మితే ఈ మరణం ఉండదా అంటే బైబిల్ చెప్తుంది ఉండదు. మరి చనిపోతున్నారు కదండి క్రైస్తవులు అంటే, బైబిల్ క్రైస్తవులు చనిపోతున్నారు అనలేదు, నిద్రిస్తున్నారు, రెస్ట్లో ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? రెస్ట్. అందుకే మన పితరులు మనకు నేర్పించిన ట్రెడిషన్ ఏంటో తెలుసా? క్రైస్తవులు చనిపోతే శవాల్ని కాల్చరు, క్రైస్తవులు చనిపోతే శవాల్ని పట్టుకెళ్ళి ఏ నదుల్లోనే కలపరు. క్రైస్తవులు చనిపోతే ఏం చేస్తారు? ఒక చక్కటి పెట్టి తయారు చేసి ఆ పెట్టెలో పెడతారు, దాన్ని అలంకరించి ముత్తాబు చేసి మరీ పెడతారు. ఒక పెట్టెలో పెడుతున్నామంటే దాని అర్థం ఏంటంటే, ఏదన్నా వస్తువు పెట్టెలో పెట్టామంటే దాని అర్థం ఏంటంటే మరలా ఒక రోజు తీస్తాం. ఇప్పుడు మనిషినే పెట్టెలో పెడుతున్నామని పెద్దలు నేర్పించారు, దాని అర్థం ఏంటి? ఒకరోజు ఒకరు వస్తారు, ఆ పెట్టెలో పెట్టినోడిని మరలా బయటికి తీస్తారు. ఎవరు వస్తారు? ఈ మేఘాల మీద వెళ్ళిన వాడు మరలా తిరిగి ఒక రోజు రాబోతున్నాడు. ఆయన కూడా మరణించాడు, తిరిగి లేచాడు, మరలా ఒక రోజు రాబోతున్నాడు. తమ తమ వరుసల్లో మనల్ని అందరినీ తిరిగి లేపుతాడు. అది రావాలి అంటే ఏం చేయాలి? ఈ రోజే నువ్వు బాప్టిజం తీసుకోవాలి. ఈ రోజే నువ్వు బాప్టిజం తీసుకోవాలి. నేను బాప్టిజం తీసుకుని ఆయన మరణంలో నువ్వు పాలు పంపులు పొంది నీ రక్షణ కొనసాగించకపోతే ఒకరోజు నీకు అర్థమైంది, గుర్తుపెట్టుకో. నువ్వెందుకు నిర్లక్ష్యం చేసావు నీకు అర్థమవుతుంది. ఒకరోజు నీకు అర్థమవుద్ది యేసు ప్రభును తృణీకరించినందుకు ఆ రోజు నువ్వు పడే రోద నుంచి ఇంక నేను, ఎందుకంటే యేసు రక్తము పాతాళం గుమ్మ వరకు నిన్ను కాపాడగలదేమో కానీ పాతాళం గుమ్మంలోకి ఒక్కసారి వెళ్ళిపోయావో యేసు రక్తము కూడా పనిచేయని ఒకే ఒక్క స్థలం పాతాళం, గుర్తుపెట్టుకోండి. ఇక చివరగా చాలామంది అనుకుంటారు యేసు ప్రభు వారు చనిపోయింది కలవరగిరి మీద మన పాపాల కొరకేగా అనుకుంటారు. నేను అది మాత్రం అనుకోవట్లేదండి. ఒకవేళ మన పాపాల కొరకే అని సిలువ మరణం అయితే ఆ మరణం ఏదో మనం పొందడమే బెటర్ అంటాను నేను. ఎందుకో చెప్తున్నా, ఆ మరణం కొరకు మాత్రమే ఆయన రాలేదు. సిలువ మరణమే మన పాపాలకు శిక్ష అయితే అది మనం భరించడమే మేలు.
మరి ఇంకా ఏముందంటే అంతకు మించి ఉంది. ఏముందో తెలుసా? ఆ సిలువ వెనకాల మనుషులకి పాతాళం పొంచుంది. దేవుని ఉగ్రత సిద్ధం ఉంది. సిలువైనా ఒకవేళ మేకులేంచుకుని భరించగలమేమో కానీ మనం భరించలేనిది ఏంటో తెలుసా? పాతాళం భరించలేం. దేవుని ఉగ్రతను భరించలేం. నువ్వు సిలువ ఒక్కటే చూడకు, సిలువ వెనకాల ఇంకా చాలా ఉంది. ఏముంది ఆ సిలువ వెనక? ఏముందో తెలుసా? నీ వెనక నీ మీదకు రాకుండా ఆ పాతాళ బలాన్ని ఆ సిలువ మీద ఆపేశాడు. గుర్తుపెట్టుకో. ఆ దేవుని ఉగ్రతను అక్కడ ఆపేశాడు ఆయన. అది గనక చేయకపోతే, ఆ రక్షణ మనకు కలగ చేయకపోతే ఆ నరకం అనే ఊబులోకి ఎవ్వరూ పోకూడదండి. అది భయంకరమైనది. ఒక ఎగ్జాంపుల్ చెప్పి నేను ముగిస్తాను, సీరియస్గా చెప్తున్నాను. అప్పుడప్పుడు మీ సైడు ఇది మీదంతా పీఠభూమి కదండి. మీ పీఠభూముల్లో బోరుబావులు కొడతారు. బోరుబావులు, ఈ బోరుబావులు అప్పుడప్పుడు పిల్లలు పడిపోతుంటారు చూసారా? పడిపోయిన ఒకసారి ఊహించుకోండి. ఆ పడిపోయిన వాడిని ఒకసారి లోపల ఏం చేస్తాడో ఒకసారి ఊహించుకోండి. వాడు లోపలకు పోయిన వెంటనే లోపలికి వెళ్ళే కొలిది చీకటి తగులుతుంది. లోపలికి కొలిది, ఆ లోపలికి పోయే కొలిది ఊపిరి అందదు. చుట్టూ ఏం జరుగుతుందో ఆ పిల్లోడికి తెలియదు. లోపల అమ్మా అని అరుస్తాడు. నేను ఎక్కడే ఉన్నానని పలకరింపు కూడా ఆ బిడ్డకు దొరకదు. లోపలికి పోయిన తర్వాత ఆ కుర్రగోడికి వెలుగు ఉండదు. ఆ కుర్రోడిని చూసి అమ్ముండదు. దాహం దాహం అని ఏడుస్తాడు, నీళ్ళు దొరకవు. ఆ లోపలికి పోయి చూడండి, వాడి భవిష్యత్తు ఏమవుతుందో తెలుసు. అక్కడ లోపల పడిపోయి చనిపోయిన పిల్లలు చనిపోతారు చెప్పిన, లోపలికి వెళ్ళే కొలిది అది అలాగ గోతు బిగుస్తుంది కనుక ఆ లోపలికి పోయిన తర్వాత ఇలా బిగిసిపోయి చచ్చిపోతారండి. నేను ఒక మాట చెప్పినా, అదే సీన్లో మనం ఉంటే ఆ పిల్లోడు ఎంత విలవిల్లాడిపోయి చనిపోయాడో మనకు అర్థమవుతుంది. ఆడి బిగిసిపోయిన విధానం, వాడికి చెమట పెట్టి ఊపిరంతక అమ్మా నరిచినా దొరకని ఆ సావు ఎంత భయంకరంగా ఉంటుంది మనకు అర్థమవుతుంది. ఆ బోరుబావులో పడితే, బోరుబావులో పడిన వాడి స్థానంలో నువ్వుంటే అంటే ఇంతకన్నా భయంకరమైన ఒక గోళం ఎదురు చూస్తుంది. దాని పేరు పాతాళం. గుర్తుపెట్టుకో. బోరుబావులో పన్నోడి పరిస్థితి ఎలా ఉంటే దాన్ని ఏమంటారు తెలుసా? అది బిలము, అది లోతైన గొయ్య, అది ఊపి, అది కోపం అన్నాడు. దానిలోనికి ఒక్కసారి మన ఆత్మ శరీరము పోయిందో మన రోద వినేవాడు కూడా ఎవడు ఉండండి, మన మాట వినేవాడు కూడా ఎవడు ఉండండి. అసలు మనకి పలకరించేవారు ఎవడో ఒకటి జత ఉంటాడు అనుకోకండి. అసలు ఎవడికి సంబంధం ఉండదు.
ఏమైపోతున్నాం కూడా తెలియదు. అక్కడ మనకి పదవులు గుర్తురావు, పేర్లు గుర్తురావు, ఏమీ గుర్తురావు. అయ్యో నేను ఆ మరణానికి పోకుండా నేను రక్షణలోకి వెళ్ళాలి అంటే ఏం చేయాలంటే ఒకే ఒకటి ఉచితమైనది, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని రక్షకుడుగా అంగీకరించు. ఆయన పోనివ్వడు, ఆయన ఆపుతాడు. ఎందుకంటే నీ పాపాలకి శిక్ష ఆయన అనుభవించాడు, నీ ప్రాణ విమోచన కొరకు ఆయన ప్రాణాన్ని పెట్టాడు, నువ్వు వెలసిన నరకానికి అడ్డుగా నిలబడ్డాడు, ఆ మరణం యొక్క బలాన్ని భరించాడు, నీకు ఉచితంగా నిత్యత్వాన్ని ఇస్తానన్నాడు. ఇది కూడా నీ బుర్రకెక్కకపోతే నేను ఎవడో కాపాడలేడు. నీ బుర్రకి ఇది ఎక్కకపోతే నేను ఎవడు, ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు నందు నిద్రించిన వారు ధన్యులు, వారికి శిక్షా విధిక లేదు. యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచిన వారికి శిక్ష లేదు, ఎందుకంటే వారి మీద పాతాళ బలము పనిచేయదు. పాతాళం ఉందా? పాతాళం ఉందంటే ఉంటుంది. ఎందుకు ఉండదు? మీకు మాట చెప్పనా? అమ్మ గర్భం నుంచి బయటకు రాకముందు భూలోకం ఉందా? భూలోకం ఉందా? భూమి ఉందా? గుండ్రంగా ఉందా? నీకు తెలుసా? వచ్చిన తర్వాత భూమి, చుట్టం, పట్టం, మామయ్య, ఎక్సెట్రా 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 ఇవన్నీ ఉన్నాయి. రాకముందు మీ అమ్మ గర్భం తప్ప నీకు ఏమీ తెలియదు, ఆ రక్తం మడుగు తప్ప ఏమీ తెలియదు, ఆ లోపల చూస్తే ఆ చీకటి తప్ప ఉమ్ము తప్ప ఏమీ తెలియదు. బయటకు వచ్చే ఇంత ఉంది అని తెలిసింది. అలాగే చచ్చిపోయేకి చాలా ఉందని తెలుస్తుంది. ఈ భూగర్భం నుంచి ఎప్పుడైతే మనం పైకి పోతాం అప్పుడు అర్థమవుద్దామో చాలా ఉంది ఏమీ లేదనుకున్నాను, ఏమీ చూడన్నాడు అంటాడు. ఎవడు చూసి వచ్చాడని చూసి వచ్చినోడే చెప్తున్నాడు. ఆయన పేరు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయనకు అన్నీ తెలుసు కాబట్టి చెప్తున్నాడు. మారు, ఆలస్యం ఏమీ లేదు. నీ పాపాన్ని విడిచిపెట్టు, నీ భయంకరమైన వ్యసనాలు విడిచిపెట్టు. బాప్టిజం లేదా బాప్టిజం పొందు, బాప్టిజం తీసుకున్నావా ఆ రక్షణ కొనసాగించు. ఇది కాదని ఇంతకు మించి ఏదన్నా చేసావో సొలొమోను చెప్పాడు, అందరూ నశించిపోను. కీర్తన గారు చెప్పాడు, అందరూ నశించిపోను, వారు వెళ్ళిపోయిన కులి నుంచి ఇంకెవడో ఎవడిని విడిపించలేడు. మీ ఇష్టం, నిత్య జీవానికో నిత్య నరకానికో, ప్రభు అయిన యేసుక్రీస్తువో లోక స్నేహము. ఈ రక్షణ భాగ్యాన్ని తృణీకరిస్తే మిమ్మల్ని కాపాడే నాథుడు ఇంకెవరు.